హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? 42 బాక్సులు అయితే గాజులు అయితే అన్నీ అయితే ఇచ్చి పంపించారండి. ఈ గాజులన్నీ మావైతే కాదండి, వేరే వాళ్ళు గుడి కోసంగా నన్నైతే గాజులు అల్లమని మా ఇంటికైతే పంపించారు. ఆ పంపించే వాళ్ళు కూడా మీరు అల్లుతారా, మీకు టైం ఉందా, రేపు పండగ కదా అని కూడా అయితే అస్సలు అడగలేదండి. ఈ మొత్తం అయితే తీసుకొచ్చి బుట్ట అయితే మా షాప్లో అయితే పెట్టేసి మా వారి చేతికిచ్చి మీ ఆవిడకి ఇవ్వండి అని చెప్పి అయితే ఇచ్చేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. మా వారు కూడా తీసి అయితే లోపల పెట్టి కామ్గా ఉన్నారు. నేను మళ్ళీ చిమ్ముకుంటూ అదంతా తీసుకుంటూ ఉంటే అప్పుడు అడిగాను, ఏంటండి ఇక్కడ బుట్ట పెట్టున్నారు, ఈ గాజులు ఎక్కడివి అని అడిగితే అప్పుడు చెప్పారండి, ఈ గాజులు మీకు ఇవ్వమని ఇచ్చారు, ఈ వంట అల్లాలంట, ఇక్కడ మీకు ఇవ్వమని చెప్పోయారు అని చెప్పారు. రేపు పండగ పెట్టుకొని ఇంకా ఇన్ని గాజులు ఇచ్చారే, నేను ఇంట్లో పనులు చేసుకోవాలి, ఎలా అల్లాలి, ఏం చేయాలి, మళ్ళీ రిటర్న్ ఇచ్చేద్దామా అల్లదామా అని ఆలోచిస్తూ ఉన్నానండి. అమ్మవారికే కదా ఇచ్చారు కదా, మళ్ళీ రిటర్న్ పంపిస్తే ఎలాగా, మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మేము ఎప్పుడైనా నలుగురం ఉన్నామండి, అందరం కలిసి అయితే గుడి తరపున అయితే ఎప్పుడు గాజులు అల్లాలన్నా మాకే అయితే పంపిస్తూ ఉంటారు. మేము అందరం కూర్చొని అయితే అల్లేస్తాము. సరేలే ఒక 2-3 గంటలైతే అందరూ ఉంటారు కదా, అందరం కలిసి అయితే అల్లేద్దాము అని చెప్పి అందరికైతే ఇద్దరికైతే ఫోన్ అయితే చేశానండి. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళైతే రేపు పండగ కదండి, వీలు కాలేదక్క, పండగ కదా రాలేము ఇప్పుడు, ఏదో ఒకటి ఎలాగోలాగా నువ్వే అయితే ఏదో ఒకటి చెప్పేయి, వీలుంటే ఒక చిన్న దండైనా కుట్టించు, ఏదో ఒకటి చెయ్యక్క అని అయితే నాకైతే చెప్పేసి వాళ్ళైతే ఫోన్ పెట్టేశారు. ఇంకేం చేయాలి, రిటర్న్ పంపిస్తే నా మనసేమో ఊరుకోదు, అమ్మవారి గాజులు నేను కొని అల్లి ఇవ్వలేకపోయినా వేరే వాళ్ళు కొని ఇచ్చారు కదా, ఇవన్నీ అల్లిద్దాము అని మనసులో అయితే నాకు అనిపించిందండి. సరేలే రిటర్న్ ఇవ్వటానికైతే నాకు అస్సలు మనసు ఊరుకోలేదు, ఇంకెందుకు అని చెప్పి ఆ గాజులన్నీ అయితే అలాగా తీసేసి అయితే ఓపెన్ చేశాను. ఉదయాన్నే మార్నింగ్కి 8:30 9 కల్లా అయితే స్టార్ట్ చేసేసానండి. స్టార్ట్ చేసిన తర్వాత అన్నీ అయితే బాక్సులు అన్నీ అయితే ఇలాగ ఓపెన్ చేసి అన్నీ అయితే పెట్టేసుకున్నాను. మళ్ళీ వాటిలో ఏమైనా ఓటు గాజులు ఉన్నావా ఏదే అని చెప్పి అండి, అదేనండి ఓటు గాజులు అంటే పగిలిపోయినవి ఉంటాయి కదా అలాంటివి, అవేమైనా ఉండాయా ఏంటి అని చెప్పి అన్నీ అయితే ఇలాగన్నీ తీసేసుకొని బాగా అయితే చూసి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే అన్నీ అయితే తీసేసి అన్నీ లోపలైతే బాగా నీట్గా అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత మళ్ళీ కలర్స్ వారీగా లైన్గా పెట్టుకోవాలండి. ఇచ్చేవాళ్ళు ఒకే సైజు గాజులు అయితే కట్టడానికి పట్టుకొని షేప్గా ఒకే లైన్గా వస్తుందండి. వాళ్ళైతే చాలా చాలా కలర్స్ తెచ్చారు, మళ్ళీ సైజులు కూడా చాలా సైజులు అయితే తెచ్చారండి. ఇంకా ఇవైతే పూతల్లో తెచ్చారండి. పూతల్లో అయితే దారము ఇలాగా ఒక గాజు తర్వాత ఇంకో గాజు పెట్టుకుంటూ ఉంటే ఆ పూతలకి ఆ దారం అయితే గట్టిగా అయితే తగులుతూ చిక్కుబడుతూ ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇలాగా గాజులు అల్లినా కానీ మేము పువ్వులు కట్టే దారం ఉంటుంది కదండి, ఆ దారంని ఒక 5 పేటలు అలాగ వేసేసి దానికి పసుపు పూసేసి తర్వాత అయితే లగేస్తామండి. కానీ వీళ్ళేమో ఇలాగా ఈ దారం అయితే పంపించారు. ఈ దారాన్ని ఏదో అంటారండి, చూడండి ఈ దారం అయితే పంపించారు. ఇంక వాళ్ళు పంపించిన విధంగానే మనం కుట్టాలి కదా, మనం సొంతగా ఎందుకులే మళ్ళీ ఏమైనా అంటే బాగుండదు కదా అని చెప్పి ఆ దారంతోనే కట్ చేసుకొని నేనైతే కట్టేశానండి. ఇలాగా చూడండి అన్నీ అయితే నీట్గా చాలా లేటుగా ఉంటుందండి. చిన్నగా నిదానంగా కట్టాలి ఇవి, స్పీడ్గా గట్టిగా టకటక అంట లాగేస్తే కూడా మళ్ళీ ఆ గాజులు అనేవి విరిగిపోతూ ఉంటున్నాయి. అందుకని చిన్నగా అయితే అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే అలాగా కడుతూ ఉండాలి అన్నీ చూసుకుంటూ. ఇంకా ఒకటైతే పెద్ద మాలగా అయితే కట్టేశానండి, చిక్కగా అల్లేసి ఒకటైతే పెద్దగా అల్లేసాను. ఈ కలర్స్ కలర్స్గా ఒక 5 5 గాజులు అన్నీ తీసేసుకొని ఇలాగైతే అన్నీ అయితే కట్టేసాను. కట్టిన తర్వాత ఇంకా ఒకసారి అయితే చూడండి ఇలాగ వస్తుందండి. పైనుంచి కిందకి పొడవుగా అయితే కట్టాను, చిక్కగా కట్టానండి ఇవి. అంటే పెద్దది అమ్మవారు, గంగమ్మ అమ్మవారు పెద్దదిగా ఉంది, అందుకని చెప్పి అయితే కట్టాను. పెద్దదిగా ఉంటుంది కదా అని. ఇంకా చిన్నవి మాలలు అన్నీ కట్టాను చూడండి నేను కట్టినవన్నీ. చూడండి ఇదైతే కట్టానండి. ఇంకా దీంట్లో సింగిల్ పేటగానే వేశాను దారం అయితే. మళ్ళీ ఇంకా సింగిల్ పేటగా వేస్తే బరువు ఎక్కువైనాయి, ఏం చేయాలి అని ఆలోచించి మళ్ళీ మా పాపని ఒక సైడ్ పట్టుకోమని నేను ఒక సైడ్ మళ్ళీ 2-3 పేటలు లైన్గా దారం వేసుకొని లోపల నుంచి అంతా అయితే దారం అయితే మళ్ళీ లాగి మళ్ళీ అయితే వేయాల్సి వచ్చింది. ఇంకా ఏం చేస్తాం కానీ ఒక పేట మీద వేస్తే అక్కడ అమ్మవారికి తగిలిచ్చేటప్పుడు కూడా ఇవైతే కొంచెం బరువుగా ఉంటాయి కదండి గాజులు, దారం తెగిపోతే మనం ఇంత కష్టపడి అల్లి కూడా వేస్ట్ ఏమో అని చెప్పి అంత టెన్షన్గా ఉండింది కదా. అందుకని అసలు 4-5 పేటలు వెయ్యాలి అనే ఆలోచనే లేకుండా ఒక పేట మీద స్పీడ్గా నేను ఒక్కదాన్నే కదా త్వరగా అల్లేయాలి, మళ్ళీ ఇంట్లో తెల్లవారితే ఉగాది కదా పండగ పనులు ఉంటాయి అన్నీ చేసుకోవాలి అని చెప్పి అయితే స్పీడ్ స్పీడ్గా అయితే అల్లాను. ఉగాది ముందు రోజు అయితే ఇచ్చి పంపించారండి మాకు. ఇది ఉగాది రోజు ముందు రోజు అయితే వీడియో అండి చూడండి. ఇంకా 2-3 మాలలు అయితే ఇలా కట్టేసాను. 3 మాలలు, ఒక మాల పెద్దది చిక్కగా కట్టాను. తర్వాత ఇవన్నీ అయితే కట్టేస్తాను. ఇంకొక మాల కూడా రాత్రి మళ్ళీ 10 కల్లా 10కి కొంచెం మిగిలిన్నాయి కదండి గాజులు, అవి కూడా అయితే ఇంకొక మాలగా కూడా కట్టి అయితే ఇచ్చేసాను. చూడండి మామూలుగా కట్టిన అయితే 3 మాలలుగా అయితే నాకు వచ్చాయండి. ఒక్కొక్క మాల ఇలా పైకి చూపుతూ మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇవి 2 డిజైన్లుగా అయితే అల్లానండి. ఇది కొంచెం చిక్కగా పూలు అల్లినట్టుగా అల్లానండి ఈ మాల అయితే. కొంచెం ఇదంతా పెద్దదిగా ఉంది కదా అని చెప్పి ఇదైతే ఇట్లాగ అల్లేసాను. ఇంకా రెండో మాల వచ్చి చూడండి ఒకటి ఒకటి వచ్చి ఇలాగా సద్రంగా నీట్గా అయితే ఇలాగా కలర్స్ అండి. 2 డజన్లు 2 డజన్లు ఉన్నాయి కదా, అవన్నీ అయితే చూసుకుంటూ ఒకే లైన్గా అయితే ఎల్లో గ్రీను బ్లూ అలాగైతే లైన్ లైన్గా వేసాను. మామూలుగా పెద్ద మాల ఏంటంటే 3 3 గాజులు అయితే వేసుకుంటూ వచ్చాను. ఇలాగ అన్నీ అయితే బుట్టలో పెట్టేసి వాళ్ళకైతే పంపించాను.